ఆయన ఉద్దేశం.
హ్మ్.
జగనే తన డైరెక్ట్గానే ఇదివరకే చెప్పేశాడు కదా, jagan నన్ను jagan మనసులో స్థానం లేదు, మనసులో స్థానం లేకపోవడం ఏంది అందులో, అదేమన్నా లవర్సా?
అవును. హ్మ్.
jagan ఈయన నమ్మడం మానేశాడు, దానికి కారణం ఏంటన్నది వాళ్ళిద్దరికే తెలియాలి.
హ్మ్. హ్మ్.
అదేంటో ఈయన బయటికి చెప్పడు, ఆయన బయటికి చెప్పడు.
అంటే మామూలుగా వైసీపీలో గానీ jagan గారి దగ్గర గానీ మిగిలిన నాయకులతో సాయిరెడ్డి గారిని కంపేర్ చేయలేమేమో. ఈయన నిజంగా ఈయన అన్నట్టు ఒక ప్రత్యేక స్థానం ఉండేదేమో ఒకప్పుడు నేను అనేది. అది ఇప్పుడు లేదా?
అంటే ఇప్పుడు ఈ ఒకటే గుర్తు, పవర్లో ఉన్నప్పుడు నీకు అంత చనువిచ్చారు, పవర్లో లేనప్పుడు నీకు అంత చనువిచ్చారు, కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు పక్కకు పోయావు, ఆటోమేటిక్గా అవతలోడికి మండుతుంది.
అదే ఆయన బాధ.
బేసిక్గా కష్టాల్లో ఉన్నప్పుడే కదా తోడు నిలబడాల్సినటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
అదేమంటే క్వార్టరీ క్వార్టర్ అంటే నువ్వు క్వార్టరీనే కదా అంటారు కదా కామన్గా ఇది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ విషయం వల్ల ఏం లేదు, ఎంత స్థాయిలో jagan ఓడిపోవడం ఈయన జీర్ణించుకోలేకపోయాడు విజయసాయిరెడ్డి కూడా.
హ్మ్.
ఆ టైంలో ఆయన ప్రవర్తించిన తీరు గురించి ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పినటువంటిది jaganకి ఒక ఎత్తు అయితే, ఆయనే ఏకంగా బీజేపీలోకి మనం ఎంపీలు పంపిద్దాం రాజ్యసభ సభ్యుల్ని అని చెప్పడం jaganకి నచ్చలేదు. నాకు అర్థమైన సీన్ అయితే.
హ్మ్.
ఈయన కొంచెం కంగారు పడుతున్నాడు, రేపొద్దున jaganని తొక్కేస్తుంది బీజేపీ, మనం ఇప్పుడే పంపించకపోతే గనక ఇబ్బంది అయిపోతుంది అనేటటువంటి.
హ్మ్.
అది jaganకి ఆత్రంలాగా కనిపించలేదు, అట్టించి కుట్రలాగా కనపడింది మేబీ.
హ్మ్.